హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. ఈరోజు ఢిల్లీ నుంచి గల్లీ వరకు అన్ని దారులు మేడారం వైపు, అలాగే ఎడ్ల బండి నుంచి మొదలుకొని హెలికాప్టర్ వరకు అన్ని వెహికల్స్ కూడా ఇవాళ మేడారం వైపు చూస్తున్నాయి, మేడారం వైపు వస్తున్నాయి. సో కోట్లాది భక్తులు తల్లుల దర్శనానికి మేడారం వస్తున్నారు కాబట్టి ఈ అత్యంత ఘనంగా రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే అత్యధిక భక్తులు పాల్గొనేటువంటి అతిపెద్ద పండుగగా ఈ గిరిజన పండుగ అయినటువంటి మేడారం సంతరించుకుందని భావించవచ్చు. భారతదేశంలో కుంభమేళ తర్వాత అత్యధికంగా భక్తులు పాల్గొనేటువంటి పండుగ ఈ మేడారం పండుగ. అలాగే ఇది గిరిజన పండుగగా దేశవ్యాప్తంగా పేరుపోయినటువంటి విషయం మనందరికి తెలిసిందే. అయితే ఈ నిన్న మనం చూసాం, మేడారంలో ఇసుక పోస్తే రాలనంత భక్తుల సమూహం అయితే ఈ తల్లుల దర్శనానికి అయితే రావడం జరిగింది. సో గల్లీ నుంచి ఢిల్లీ వరకు రాష్ట్రాల నుంచి నలుమూల నుండి మేడారం వస్తున్నారు. సో పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరంలోనే మేడారంలో జాతర జరిగినట్టుగా, ఆ జాతరలో పదివేలకు పైగా మంది భక్తులు పాల్గొన్నట్టుగా, ఆ కాలంలోనే పదిహేడు వేల నూట డెబ్బై మూడు రూపాయల ఆదాయం వచ్చినట్టుగా రికార్డుల్లో రాయబడింది. అలాగే దీనిని పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అధికారిక పండుగగా గుర్తించింది. అలాగే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం కూడా దీనిని అధికారికంగా నిర్వహిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అలాగే ఇటీవల కాలంలోనే దానికి జాతీయ స్థాయిలో కూడా హోదా కల్పించినటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఆ గతంలో పంతొమ్మిది వందల నలభై ఆరులో పదివేలతో కూడినటువంటి భక్తులతో ఉన్నటువంటి ఆ మేడారం జాతర ఇవాళ పది కోట్ల మందికి పెరిగింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అందరూ కూడా మేడారం తల్లులను దర్శనం చేసుకోవడానికి వస్తున్నటువంటి సందర్భంలో ఆ జాతరకు వెళ్తున్నటువంటి వాళ్ళు, ఇతరత్ర జాతరలకు వెళ్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మరీ ముఖ్యంగా చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సుమారుగా వేలాది కోట్లాది భక్తులు ఒకే దగ్గర చేరుకుంటారు కాబట్టి వ్యక్తిగతంగా పరిశుభ్రత పాటించడం అనేది అత్యంత అవసరం. ఇటీవల కాలంలోనే ప్రపంచాన్ని వణికించినటువంటి కరోనా పోలికలు కూడా అక్కడక్కడ ఉన్నందున ప్రతి ఒక్కరు కూడా శానిటైజ్ చేసుకోవడము, ముఖ్యంగా మాస్క్ ధరించడం లాంటిది చేయాలి. అలాగే ఈ పర్యావరణాన్ని కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత భక్తులపై ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్లాస్టిక్ వాడకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత భక్తులపై ఉంటుంది. అలా భక్తులకి అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటికీ కూడా కొన్ని వ్యక్తిగతంగా తీసుకోవాల్సినటువంటి తగు జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. సో కుటుంబ సమేతంగా జాతరకు వెళ్తున్న వాళ్ళు, తల్లుల దర్శనానికి వెళ్తున్న వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రైవింగ్ చేయాల్సి వస్తే తాగకుండా డ్రైవింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే అనేక వెహికల్స్ రోడ్డు మీద ఉంటాయి కాబట్టి ఎవరు కూడా తాగి డ్రైవింగ్ చేయొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ప్లాస్టిక్ వాడకాన్ని కూడా నిషేధించాలని, అలాగే అత్యంత జాగ్రత్తగా పరిశుభ్రంగా ఉండాలని, తప్పనిసరిగా మాస్కులు ధరించాలని, ఎటువంటి సంఘటనలు అనారోగ్యాలు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత భక్తులపై ఉందంటూ అందరూ కుటుంబ సమేతంగా తల్లుల దర్శనం సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Suman. Thank you, thank you one and all. Please subscribe my channel.